బై ఎలక్షన్లు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
కాంగ్రెస్ పార్టీ వస్తే బాగుంటుంది.
అంటే కాంగ్రెస్ అనేది ఎందుకు అంటున్నారు?
వాళ్ళు ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు. నవీన్ అన్న, శ్రీశైలం అన్న నలభై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నారు. మామూలుగా ఇండిపెండెంట్ కూడా వేసారు, మంచి ఓట్లు వచ్చినాయి. ఎంఐఎం వేసారు, ఓట్లు వచ్చినాయి. మళ్ళీ ఇండిపెండెంట్గా ఎత్తే ఓట్లు వచ్చినాయి. వాళ్ళు చాలా పడి అందరికీ కష్టపడి అన్నీ సానుభూతి చేస్తున్నారు, పనులు చేస్తున్నారు. మొన్న తల్లికి పిల్లకి ఇవి పెట్టారు, బాలింతరాలు పోయి అన్నీ కలిపి మంచిగా మంచి మంచి పనులు చేస్తున్నారు. ఎన్నాళ్ళ నుంచో కష్టపడుతున్నారు. ఒకసారి చూద్దాం కాంగ్రెస్ అని అందరూ అనుకుంటున్నారు.
మరి బీఆర్ఎస్ గురించి ఏం చెప్పగలుగుతారు?
బీఆర్ఎస్ కూడా మా అప్పట్లో మంచిగానే చేసింది. ఆయన పది సంవత్సరాలు చూశారు, మంచిగా చేశాడు, ఆయన మంచిగా చేశాడు. ఒకసారి కాంగ్రెస్ కూడా ఉంది కదా, గవర్నమెంట్ వస్తే కాంగ్రెస్ ఈ బై ఎలక్షన్లో ఇది బాగుంటుందని మా ఆలోచన.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఇచ్చిన పథకాలు మీకు ఫ్రీ కరెంటు అవి ఏమైనా వస్తాయి?
వస్తున్నాను.
ఇప్పుడు బీజేపీ గురించి?
బీజేపీ అంటే లోకల్లో కష్టం. సికింద్రాబాద్ అంటే కృష్ణారెడ్డి ఉన్నారు కానీ కృష్ణ ఈ లోకల్లో కష్టం బీజేపీ.
ఇది ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఒక సల్మాన్ ఖాన్ అని నించుంటున్నాడు, ఆయన కూడా ప్రజలకు చేస్తుండంట. మరి వారి గురించి ఏమంటారు?
ఎవరు చేసినా కానీ కాంగ్రెస్ అయితే వస్తుంది అన్న. కాంగ్రెస్ అయితే పక్కా. నవీన్ యాదవ్ ఇక్కడ ఎన్నాళ్ళు బట్టి కష్టపడుతున్నారు. ఈ ఏరియా అంతా మొత్తం బోరబండ, షేక్పేట, యూసఫ్గూడ, వెంగళనగర్ డివిజన్లు అన్నీ కష్టపడి వాళ్ళు అన్నీ సాయం చేశారు ప్రజలందరికీ. మంచిగా వస్తుంది.